నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి potturi Vijayalakshmi గారు రచించిన పచ్చడన్నం అనే ఓ రుచికరమైన కథను విందామండి. ఈ కథ 2009 ఆగస్టులో స్వాతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. అన్నపూర్ణ క్యాటరింగ్ ఓనర్ విశ్వం ఒక నూతన పద్ధతికి శ్రీకారం చుట్టే పనిలో నిమగ్నమై ఉన్నాడు. తల్లి అన్నపూర్ణమ్మ అండ ఉండనే ఉంది. అసలు విషయం ఏమిటంటే, కొత్తగా ఒక ఫంక్షన్ హాల్ కట్టారు. ఈ మధ్య ఒక పద్ధతి అమల్లోకి వచ్చింది. ఫంక్షన్ హాల్ వాళ్ళు వంట వాళ్ళని, సన్నాయి బ్యాండ్ వాళ్ళని, పూల అలంకరణ, వీడియో వగైరా సదుపాయాలన్నీ వాళ్లే ఏర్పాటు చేసే విధానం పాటిస్తున్నారు. అలా అయితే వాళ్ళకి సుఖం, అటు ఫంక్షన్లు చేసే వాళ్ళకి సుఖం. క్రెడిట్ కార్డు జేబులో పెట్టుకుని వచ్చి ఫంక్షన్ చేసుకుని హాయిగా వెళ్ళిపోవచ్చు. ఈ కొత్తగా కట్టిన ఫంక్షన్ హాల్లో కూడా అటువంటి పనివారి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఆ హాలు వాళ్ళు అన్నపూర్ణ క్యాటరింగ్ వాళ్ళకు ఫోన్ చేసి, మీకు ఒక అవకాశం ఇస్తాను, నాకు నచ్చితే మీకే కాంట్రాక్ట్ ఇస్తాను అన్నారు. అన్నపూర్ణ క్యాటరింగ్ వాళ్ళకి అప్పటికే మంచి పేరుంది. 50 నుండి 500 మంది దాకా రుచిగా వండి వడ్డించగలరు. పెళ్ళిళ్ళ రోజుల్లో బాగా పనులుంటాయి. కానీ ఇలాంటి హాలు వాళ్లతో ఒప్పందం కుదిరితే ఇంకా మంచిది. అందుకే ఈ వ్యవహారాన్ని ఆషామాషిగా తీసుకోకుండా మనసు పెట్టి పనిచేస్తున్నాడు. మూస పద్ధతిలో పోకుండా కాస్త కొత్తదనం జోడిస్తే విజయం మనదే. ఈ మధ్యన బఫే భోజనాలన్నీ అచ్చుగుద్దినట్లు ఒకే రకంగా ఉంటున్నాయి. కళ్ళు మూసుకుని కనిపెట్టొచ్చు ఎక్కడ ఏ పదార్థం ఉందో. ఆ అమరికకు కూడా ఏదైనా వాస్తుందేమో మరి. హాలు నడి మధ్యన ఆకులు కొమ్మలతో అలంకరించిన ఒక టేబుల్ ఉంటుంది. దాని మీద ఖాళీ ప్లేట్లు, చెంచాలు, తరిగిన పచ్చికూర ముక్కలు, మొలకెత్తిన గింజలు, నూనె ఓడుతూ ఊరగాయలు ఉంటాయి. కుడివైపున ఒక పొడవాటి బల్ల మీద పూరీలు, రొట్టెలు, ఉత్తర భారతదేశపు కూరలు, పలావు, పెరుగు పచ్చడి, బజ్జీలు ఉంటాయి. చివరికంటా వెళ్ళి ఎడం వైపు తిరిగితే దక్షిణాది వంటకాలు, కూరలు, పప్పు, సాంబారు, అన్నం, నెయ్యి, అప్పడాలు, వడియాలు, పెరుగు ఉంటాయి. మరి కాస్త దూరంలో మరొక బల్ల మీద మిఠాయిలు, హిమక్రీములు, ఆ పక్కనే కిళ్ళీలు. ఆహార పదార్థాలకు అంత దూరాన ఎక్కడో విసిరేసినట్లున్న ఓ బల్ల మీద మంచినీళ్లుంటాయి. 100కి 80 విందుల్లో ఇదే విధంగా ఉంటుంది. మరి కాస్త గొప్పవాళ్ళిచ్చే విందుల్లో ఇంకొన్ని అదనపు హంగులుంటాయి. మొదట్లోనే రాజస్థానీ వస్త్రాలు ధరించి రంగురంగుల తలపాకాలు పెట్టుకుని గిన్నెలు కుండలు పెట్టుకుని చాట్ అందిస్తూ ఉంటారు. తెలుగు రానట్లు నటిస్తూ హిందీలో మాట్లాడితే గాని స్పందించరు. మరొక పక్క అట్లు వేసి అందిస్తూ ఉంటారు. చివరన పళ్ళ ముక్కలుంటాయి. నడి మధ్యలో అందరికీ అడ్డం వచ్చేలా బండి చక్రం అంత పెనం పెట్టుకుని రకరకాల మిఠాయిలు కలగాపులగం చేసి తవా స్వీట్ అనే కొత్త పదార్థం తయారు చేసి అందిస్తూ ఒకడుంటాడు.
అసలే భాగ్యనగరం, జనానికి విందు పేరు చెప్తే కడుపులో నుంచి దుఃఖం తన్నుకొస్తుంది. అందరూ సిటీలోనే ఉండటం వలన అందరికీ అసంఖ్యాకంగా బంధుమిత్రులు ఉంటారు. డబ్బు ఎక్కువైపోయిందేమో, వేడుకలు ఎక్కువైపోయాయి. నిశ్చితార్థం, పెళ్లి, సీమంతం, నామకరణం, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఓణీలు వేయించటం, వివాహ రజతోత్సవం, షష్ఠి పూర్తి, సహస్రచంద్ర దర్శనం, ఇలా లెక్కలేనని వేడుకలు. మరీ పెళ్ళిళ్ల రోజుల్లో అయితే నెలలో హీనపక్షం 20 రోజులు విందులకి హాజరవ్వాలి. బోలెడంత దూరాలు. సొంత కారులో వెళ్ళాలంటే ట్రాఫిక్ భూతం భయపెడుతుంది. ఆటోలో వెళ్తే వచ్చేటప్పుడు ఆటో దొరుకుతుందో లేదో అని భయం. దొరికాక ఒంటి నిండా నగలు ధరించిన ఆడవాళ్లతో ఇంటికి చేరేదాకా భయం. వెళ్ళి రావటం ఒక ఎత్తు అయితే అక్కడ భోజనం చేయటం మరో ఎత్తు. వరుసగా 4 రోజులు విందు భోజనం చేసేసరికి నాలుక చచ్చుపడిపోతుంది. కాస్త పచ్చడన్నమో పచ్చడి నంచుకుంటూ పెరుగన్నమో తింటే చాలు అనిపిస్తుంది. కానీ అలా మనకు నచ్చినట్లు తినటం అంత సులువు కాదు. వెళ్ళాక స్టేజీ మీదకు వెళ్ళి మనం తెచ్చిన బహుమతి అందించి ఆశీర్వాదము లేదా అభినందించి అప్పుడు వెళ్ళాలి భోజనానికి. మనం ఎంత ఆదరాబదరా వెళ్ళినా మనకంటే ముందు వెళ్ళిన వాళ్ళు అప్పటికే క్యూలో నిలబడి ఉంటారు. ఖాళీ పళ్ళెంలో నూనెలు కారిపోయే పచ్చడి కాస్త వేసుకుని క్యూలో నిలబడాలి. లేదా తిన్నగా అన్నం దగ్గరికి వెళితే అక్కడా క్యూ ఉంటుంది. మధ్యలో జొరబడదామంటే ధర్మదర్శనం క్యూలో నిలబడ్డ వాళ్ళు మధ్యలో దూరిపోయిన VIP వంక చూసినట్లు హీనంగా చూస్తారు క్యూలో ఉన్నవాళ్ళు. వడ్డించేవాళ్ళు కూడా వరుసలో వచ్చే వాళ్ళకే ప్రాధాన్యం ఇస్తారు. యువతల నిలబడి పళ్ళెం చాపి, నాయనా కాస్త అన్నం పెట్టు, బాబు అన్నం పెట్టు అని బతిమాలితే దయతలిచి కాస్త అన్నం వడ్డిస్తాడు. మరి కాస్త ముందుకు వెళ్ళి మరొకసారి అయ్యా బాబు అని కాస్త నెయ్యి వేయించుకుంటే అప్పటికి పచ్చడన్నం కాస్త తినటానికి అవసరమైన పదార్థాలు సమకూర్చుకోవడం అవుతుంది. అది తినటం మరొక ప్రహసనం. బస్సు లోపల ఖాళీగా ఉన్న ఫుట్ బోర్డు మీదే వేళ్లాడే సిటీ బస్సు ప్రయాణికుల్లా, హాలు మధ్యలో ఖాళీగా ఉన్న సామాన్యంగా అందరూ బల్లల దగ్గర నిలబడి భోజనాలు కానిచ్చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మను గంపలో పెట్టుకుని యమునను దాటిన వసుదేవుడిలా పళ్ళెం నెత్తిన పెట్టుకుని ఆ జనాలను దాటుకుని ఖాళీ జాగా వెతుక్కుని నిలబడి పచ్చడన్నం తినాలి. మరొకసారి పచ్చడి కలుపుకోవాలన్నా పెరుగన్నం తినాలన్నా మళ్ళీ ఈ అవస్థలన్నీ పడాలి. ఇంత యాతన వద్దు అనుకుంటే ఆ చాట్లు, పూరి, మసాలా కూరలు తిని సరిపెట్టుకోవాలి. అలా సరిపెట్టుకోవటం మన రక్తంలోనే లేదు. ఎన్ని తిన్నా ఇంత మజ్జిగన్నం పచ్చడి నంచుకుని తినకపోతే తిన్నట్టు ఉండదు, నిద్ర పట్టదు. జనం పడుతూ ఉన్న ఈ పాటలన్నీ గమనించి వాటి నివారణార్థం ఓ ఆలోచన చేసి తల్లికి చెప్పాడు విశ్వం. మరీ చాదస్తంగా ఉంటుందేమోరా, అందరూ మెచ్చుకుంటారా? సందేహంగా అంది అన్నపూర్ణమ్మ. మెచ్చుకుంటే ఈ కాంట్రాక్టు మనకొస్తుంది, నచ్చకపోతే వద్దు పొమ్మంటారు. అంతేగాని మనల్ని జైల్లో పెట్టరు కదా. వాళ్ళు వద్దన్నా మనమేమి రోడ్డున పడము, మన పని మనకు ఉండనే ఉంది అని తల్లికి ధైర్యం చెప్పాడు విశ్వం.
ఆ మాట నిజమే, అలాగే కాని నా ఆశీర్వచనం నీకెలాగూ ఉంటుంది అంది అన్నపూర్ణమ్మ. ఆశీర్వాదం మాత్రమే చాలదమ్మా, నీ అండదండలు కూడా కావాలి అన్నాడు విశ్వం. కొడుకు అడిగితే ఏ తల్లి కాదంటుంది. మరునాడే ఫంక్షన్. అవటానికి పుట్టినరోజు అయినా పెళ్ళంత ఆర్భాటంగా చేస్తున్నారు. మిమిక్రీ, ఇంద్రజాలం ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. బఫే డిన్నర్ కూడా బ్రహ్మాండంగా అమర్చారు. మామూలు హంగులన్నీ యథాతథంగా ఉన్నాయి. మరొక కొత్త ఏర్పాటు కూడా చేయబడింది. ఒక బల్ల మీద అన్నం, ముద్దపప్పు, పచ్చళ్ళు, నెయ్యి, నూనె, 4 స్టీలు గిన్నెలు అమర్చారు. ఆ బల్ల వెనుక నిలబడి ఉంది అన్నపూర్ణమ్మ. కెంపు రంగు పట్టు చీర, మొహాన ఇంత కుంకుమ బొట్టు, మెళ్ళో పగడాలు, బంగారు గొలుసు, నల్లపూసలు. సాక్షాత్తు అన్నపూర్ణలా నిలబడి ఉంది. ఇరుపక్కల ఇద్దరేసి కుర్రాళ్లు పంచాలు అలచి వేసుకుని జరీ కండువ నడుముకు బిగించి మొహాన అడ్డుపట్టెలు, గంధం బొట్టు, దాని మీద కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారి పక్కన ప్రమథ గణాల్లా నిలబడి ఉన్నారు. డిన్నర్ ఆరంభమైంది. ప్లేట్లు పుచ్చుకుని బయలుదేరిన వాళ్ళు ఈ కొత్త ఏర్పాటు చూసి ఏమిటిది అని అడిగారు. పచ్చడన్నం చేత్తో కలుపుకుని ఎంగిలి చేత్తో మారు వడ్డన చేసుకున్నా బాగుండదు, చెంచాతో కలుపుకుంటే సరిగ్గా కలవదు, అందుకే ఈ ఏర్పాటు. కలిపి వేస్తాను ప్లేట్లో అంది అన్నపూర్ణమ్మ ఆదరంగా. వింతగా చూశారు అతిథులు. అటు వచ్చిన వయసు మీరిన దంపతులకు ఈ పద్ధతి ఏదో బాగానే ఉంది అనిపించింది. కాస్త గోంగూర పచ్చడి కలిపి పెట్టండి అన్నాడాయన. పప్పు కలపమంటారా వద్దా, నూనె వేయమంటారా నెయ్యా అని అడిగి తెలుసుకుని స్టీలు గిన్నెలో అన్నం, పప్పు, గోంగూర పచ్చడి, నూనె వేసి స్టీలు హస్తంతో కలిపి ఆయన పళ్ళెంలో వడ్డించింది. చెంచాతో కాస్త అన్నం నోట్లో పెట్టుకునేసరికి జిహ్వ లేచి వచ్చింది ఆయనకు. అబ్బా, అమృతంలా ఉంది అనుకున్నాడు తృప్తిగా. ఆయన ఇల్లాలు ఆవకాయ పప్పు నెయ్యి వేసి కలపమంది. రుచి చూసి తృప్తిగా నిట్టూర్చింది. అబ్బా, ప్రాణానికి సుఖంగా ఉంది. ఇక్కడే 2 ముద్దలు తిని పెరుగన్నం తినేస్తే సరిపోతుంది, ఈ పూటకి గండం గడిచినట్లే అనుకున్నారు. వాళ్ల సరదా చూసి మరికొందరు అటుగా వచ్చారు. ఇక తర్వాత జనం బారులు తీరారు. అన్నపూర్ణమ్మ ఆవిడ అసిస్టెంట్లు భేల్పూరి కలిపే వాళ్ళలాగా టకటకలాడిస్తూ కలిపేసి అందిస్తున్నారు. జనం ఆనందంగా తింటున్నారు. అమ్మమ్మ నాయనమ్మ ముద్దలు కలిపి పెడుతూ ఉంటే తిని పెరిగిన బాల్యం మనది. ఒక పూట కూర పులుసు వండుకునేందుకు బద్దకించి ఈ పూటకు పచ్చడి వేసుకు తినండి అని ఇంటి ఇల్లాలు అంటే వండిన అన్నం మెతుకు మిగల్చకుండా పచ్చళ్లతో తినేసే అలవాటు మనది. అందులోనూ ఆ విద్యలో ఆరితేరిన అన్నపూర్ణమ్మ అమృతహస్తం కూడా తోడయ్యేసరికి ఇక చెప్పేదేముంది. మసాలా వంటల దగ్గర ఉన్నవాళ్ళు ఈగలు తోలుకుంటూ ఉంటే పచ్చళ్ల కౌంటర్ దగ్గర కిటకిటలాడుతుంది. దూరం నుండి ఇదంతా గమనిస్తూ ఉన్న విశ్వం తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. ముందు జాగ్రత్తగా అన్నం, పప్పు, పచ్చళ్ళు సమృద్ధిగానే ఏర్పాటు చేసే ఉంచాడు. అతిథులు తృప్తిగా భోజనం చేశారు.
మీ మనవడి పుట్టినరోజు పుణ్యమా అని తృప్తిగా భోజనం చేశాం అని పార్టీ ఇచ్చిన ఆయనను పొగిడి మరీ వెళ్లారు. వచ్చిన అతిథులను తృప్తిపరచగలిగినందుకు ఆయన మనస్ఫూర్తిగా ఆనందించాడు. క్యాటరింగ్ వాళ్లకు దండిగా బక్షిసిచ్చాడు. విశ్వం పాచక పారింది. ఆ ఫంక్షన్ హాల్ కాంట్రాక్టు అతనికే వచ్చింది. ఆ రోజే మరో డిన్నర్. ఆ డిన్నర్లో పచ్చళ్ళ టేబుల్ పక్కనే అల్లం, పచ్చిమిరప ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసి పోపు పెట్టిన పెరుగన్నం మరో టేబుల్ మీద పెట్టాడు. మరింతగా మెచ్చుకున్నారు జనం. ఈ ఆలోచన భలే బాగుందే, విందుకు అంటే భయపడుతూ వచ్చాము, ప్రాణానికి సుఖంగా ఉంది అనుకున్నారు. ఈ వార్త అతి వేగంగా పాకిపోయింది. అందరు కేటరింగ్ వాళ్ళు ఈ ఆలోచనను కాపీ కొట్టేశారు. ప్రతి విందులోనూ సాంప్రదాయ దుస్తులు ధరించిన వాళ్ళు వడ్డిస్తూ ఉండగా పచ్చడన్నం టేబుల్ ఒకటి తప్పనిసరి అయ్యింది. ఏ ఫీట్లు చేయకుండా, చిరాకు పడకుండా సునాయాసంగా కమ్మగా పచ్చడన్నం తింటూ ఏ పుణ్యాత్ముడికి వచ్చిందో ఈ ఐడియా అని విశ్వాన్ని తలుచుకుంటున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.